Telangana police శాఖ క్రీడా పరంపరను మరింత బలోపేతం చేసే దిశగా యాదాద్రి జోన్–5 పరిధిలోని పోలీస్ స్పోర్ట్స్ మరియు గేమ్స్ మీట్ 2026 zonal team selections Nalgonda జిల్లా పోలీస్ క్రీడా మైదానంలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఘనంగా ప్రారంభించారు. ఈ జోనల్ సెలక్షన్స్కు నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలకు చెందిన పోలీస్ అధికారులు, సిబ్బంది, మహిళా పోలీస్ సిబ్బంది హాజరై తమ క్రీడా ప్రతిభను ప్రదర్శించారు. Telangana పోలీస్ శాఖ క్రీడా పరంపరను మరింత బలోపేతం చేసే దిశగా యాదాద్రి జోన్–5 పరిధిలోని పోలీస్ స్పోర్ట్స్ మరియు గేమ్స్ మీట్ 2026 zonal team selections Nalgonda జిల్లా పోలీస్ క్రీడా మైదానంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఘనంగా ప్రారంభించారు. ఈ జోనల్ సెలక్షన్స్కు నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలకు చెందిన పోలీస్ అధికారులు, సిబ్బంది, మహిళా పోలీస్ సిబ్బంది హాజరై తమ క్రీడా ప్రతిభను ప్రదర్శించారు. ఈ సెలక్షన్స్లో భాగంగా దాదాపు 40 రకాల క్రీడా విభాగాల్లో పోటీలు నిర్వహించగా 100, 200, 400, 800, 1600 మీటర్ల పరుగులు, 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ల పరుగులు, kabaddi, volleyball, handball, high jump, long jump, shot put, shuttle తదితర క్రీడల్లో పోలీస్ క్రీడాకారులు పాల్గొన్నారు. యాదాద్రి జోన్–5 పరిధిలోని 3 జిల్లాల నుంచి సుమారు 320 మంది పోలీస్ క్రీడాకారులు ఈ జోనల్ సెలక్షన్స్లో పాల్గొని తమ ప్రతిభను చాటారు. ఈ పోటీల్లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారుల నుంచి ఫిబ్రవరి 2 నుంచి హైదరాబాద్లో జరగనున్న telangana రాష్ట్ర స్థాయి పోలీస్ స్పోర్ట్స్ మరియు గేమ్స్ మీట్కు దాదాపు 140 మంది పోలీస్ క్రీడాకారులను ఎంపిక చేసినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ యాదాద్రి జోన్–5 పరిధిలోని పోలీస్ క్రీడాకారులు చూపిన ఉత్సాహం, పోటీ పటిమ ప్రశంసనీయమని పేర్కొంటూ ఈ జోనల్ సెలక్షన్స్ ద్వారా ఎంపికైన క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పోటీల్లోనూ అత్యుత్తమ ప్రతిభను కనబర్చి యాదాద్రి జోన్–5కు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. హైదరాబాద్లో జరగనున్న రాష్ట్ర స్థాయి పోలీస్ స్పోర్ట్స్ మరియు గేమ్స్ మీట్లో లక్ష్య సాధనతో, కఠిన సాధనతో పాల్గొనాలని సూచించారు. క్రీడల్లో ప్రతిభ కనబరిచే ప్రతి పోలీసు ఉద్యోగి telangana పోలీస్ శాఖకు గర్వకారణంగా నిలవడమే కాకుండా యువతకు ఆదర్శంగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో nodal officer additional SP Vinod, additional SP Ramesh, AR DSP Srinivasulu, SBCI Ramu, ఆర్ఐలు సంతోష్, శ్రీను, హరిబాబు, నరసింహ, కళ్యాణ్ రాజ్, సురేష్, ఆర్ఎస్ఐ సాయిరాం, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.